హాయ్ అండి, ఈరోజు ఎప్పుడు చేసుకునే విధంగా ఇడ్లీ దోశ కాకుండా గుజరాతీ వాళ్ళు చేసుకునేటువంటి స్పెషల్ అండి, Gujarati స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చేసుకోబోతున్నాము. దానికోసం ఈ కప్ తీసుకున్నాను. ఏ కప్తో అయితే మొదటి వస్తువు పదార్థం తీసుకుంటామో మిగిలినవన్నీ అదే కప్తో తీసుకోవాలి. సేమ్ కొలత అన్నీ ఈ కప్తో కొలుచుకుందాం. ఇది బొంబాయి రవ్వ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తిన్న టిఫిన్ తినాలంటే ఈ మధ్య బోర్ కొడుతుంది అని అనిపిస్తుంది, తినాలనిపించట్లేదు. అందుకోసమని ఈ విధంగా నేను స్పెషల్ రెసిపీ చేస్తున్నాను. నేను చేసుకొని తినడమే కాదు, మీకు బోరింగ్గా ఉంటుంది కదా, మీకు కూడా చూపించడానికి మీకు కూడా చూపిస్తున్నాను. ఒక కప్ అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను, వైట్ ఉప్మా రవ్వ అండి. అదే కప్తో శనగపిండి తీసుకుంటున్నాను. ఇది గుజరాతీ వాళ్ళు బాగా చేసుకుంటారు. నేను యూట్యూబ్లోనే చూశానండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి చేశాను, ఎలా వస్తుందో అని చేసినప్పుడు చాలా బాగా వచ్చింది. అందుకోసమని మీకు కూడా చూపించాలని ఈసారి నేను చేస్తున్నాను, మీకోసం కూడా మీకు చూపించడానికి వీడియో చేస్తున్నాను. ఇదైతే చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి, అస్సలు బోర్ కొట్టదు. ఎన్ని తిన్నా తింటారు పిల్లలు పెద్దవాళ్ళు, పేచి పెట్టకుండా పిల్లలైతే చాలా చక్కగా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. ఒకే బౌల్ పెట్టుకోవాలి. చూడండి, హాఫ్ బౌల్ వరకు వేసుకుంటున్నాను. తో కానీ చేత్తో కానీ ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. పెరుగు వేసుకున్నప్పుడు మరీ పుల్లది కాకుండా నార్మల్గా ఉన్న పెరుగే వేసుకోవాలి, మరీ పుల్లది వేసుకోవద్దు. కొంచెం టేస్టీగా తీయగా ఉన్న పెరుగే వేసుకోవాలి దీనికి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వేసుకోవాలండి. దానికోసం నేను ఈ మాత్రం అల్లం ముక్క తీసుకున్నాను. ఈ అల్లం ముక్కతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకుని కచ్చపచ్చగా దంచుకుంటాను. చూడండి, కచ్చపచ్చగా దంచుకున్నటువంటి అల్లము ఇంకా పచ్చిమిర్చి, ఉప్పు కూడా కొంచెం వేసి పట్టాను. పచ్చిమిర్చిలో ఉప్పు వేయకుండా మిక్సీ పడితే నల్లగా అవుతుంది, అందుకోసమని కొంచెం ఉప్పు వేసుకుని పట్టుకోవాలి. ఎప్పుడు పచ్చిమిర్చి మిక్సీ పట్టినా లేదంటే రోట్లో దంచినా కానీ. కొంచెం పసుపు వేసాను కదా, కొద్దిగా ఎండు కారం వేసుకుంటున్నా, రుచికి సరిపడా అదనంగా వేసుకుంటున్నాము. చట్నీతో తినాలనుకున్నప్పుడు ఇవి కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని వేసుకున్నాం కదా, మరో అరకప్పు వరకు వాటర్ తీసుకున్నాను. అరకప్పు కన్నా కొంచెం తక్కువ ఉన్నాయి. ఇవి వేసుకున్నాక పడితే ఇంకా పడుతుంది వాటరు. ఈ వాటర్ వేసుకుంటూ దీన్ని కలుపుకుందాం. ఇది కలపడంలో కూడా ఉంటుందండి, ఎలా వస్తుంది అనేది. చాలా చక్కగా ఉంటాయి టేస్ట్. మనం ఎప్పుడు తినేదే కాకుండా మనం వేరే రాష్ట్రాలకు కానీ హోటల్స్కి కానీ దాబాకు కానీ వెళ్ళినప్పుడు అక్కడ వెరైటీ ఫుడ్ తింటాం కదా, అది ఎలా చేశారని అంచనా వేసుకుని నేను ఇంటికి వచ్చాక అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను అండి. కొత్తిమీర రసం కూడా ఇదే విధంగా చేసా, చాలా సూపర్గా వచ్చింది. బయట తిన్నదానికన్నా కూడా నేను ఎప్పుడు ఏది కొత్తది తిన్నా కూడా అది ఎలా చేశారని అంచనా వేసి నేను తయారు చేస్తాను ఇంట్లో. చాలా బాగా వస్తుంది. ఇది కూడా నేను యూట్యూబ్లో చూశానండి, తిని చూసి చేయలేదు. యూట్యూబ్లో చూసి ఊరికే దోశలు అవి మనకు హెల్త్ బాగాలేనప్పుడు, జ్వరం అట్లా వచ్చినప్పుడు ఎప్పుడు తినేవే ఇడ్లీలు దోశలు తింటే కొంచెం అయిష్టంగా అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో రోజు అవేనా వద్దు అని అన్నప్పుడు ఈ విధంగా ట్రై చేశాను. చూడ్డానికి కూడా చాలా ఎమ్మీగా ఉంటాయి ఇవి చేసేటప్పుడు. యూట్యూబ్లో చూసినప్పుడు చాలా బాగా అనిపించింది, వెంటనే చేయాలనిపించింది, చేశాను. చాలా బాగా వచ్చినాయి, ఇష్టంగా తిన్నారు. ఇలా మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా, మధ్య మధ్యలో ఈ విధంగా బొంబాయి రవ్వ వాటర్ను పెరుగును పీల్చుకొని గట్టిగా అయింది. అవన్నీ స్మాష్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. పక్కకు పెట్టేసుకోవాలనుకున్నాం కదా, ఈ లోపుగా 2 బంగాళదుంపలు ఉడికించుకున్నానండి. వీటిని పొట్టు తీసి స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్నటువంటి బంగాళదుంప పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. కాకుండా మిక్సీ జార్లోనే వేసుకున్నాను, ఎలాగూ అంటుతూ ఉంది కదా మిక్సీ జార్ అనేసి. పెద్దగడ్డ కొంచెం మెత్తగా ఉడకలేదండి, కొంచెం గట్టిగా ఉంది, అందుకని నేను ఇంకా జార్లోనే వేసేసుకున్నా.
ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, కొద్దిగా ఇంగువ, కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి.
మనం ఇందులో కొత్తిమీర మన ఇష్టం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బంగాళదుంప అన్హెల్దీ అని అనుకున్నప్పుడు ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఉండేలా మోతాదుగా సోడా ఉప్పు వేసుకుంటున్నాను. ఈ సోడా ఉప్పు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ పక్కకు పెట్టుకోవచ్చు. టైం లేదనుకున్నప్పుడు వెంటనే కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టుకోవడం వల్ల ఇవి ఇంకా చక్కగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ మోతాదుగా నిమ్మరసం పిండుకుందాము.
ఒక స్పూన్ మోతాదుగా పిండుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ వద్దు. నాకైతే ఇప్పుడు టైం ఉంది, పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ కోసం అనుకున్నప్పుడు ఎక్కువ టైం ఉండదు కదా, ఇంట్లో ఒకరు ఫాస్ట్గా బయటికి వెళ్ళాలి అని అంటారు, ఒకరేమో నెమ్మదిగా ఉంటారు కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళడం, మగవాళ్ళు ఆఫీస్కి వెళ్ళడం లాంటివి చేస్తారు కాబట్టి వెంటనే కూడా చేసుకోవచ్చు. వెంటనే చేసుకోవడం కోసమే ఈ నిమ్మరసం కూడా వేసుకున్నాము. అయినా సరే నాకు టైం ఉంది కాబట్టి ఒక 10 మినిట్స్ వరకు ఉంచుకుంటాను. అయితే వేసుకుంటానండి. కొద్దిగా లూజ్ ఉండాలి. కొన్ని ఇందులో ఉన్న గరిటెతో 2 గరిటెల వరకు ఉంటాయి ఈ వాటరు. ఇప్పుడు ఈ వాటర్ను కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల మోతాదుగా ఆయిల్ వేసుకుంటున్నాను. చిన్న స్పూన్ అండి, పావు స్పూన్ వరకు ఆవాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర. ఇప్పుడు 1 స్పూన్ మోతాదుగా, ఇది చాలా చిన్నది కాబట్టి 3 స్పూన్లు అట్లా వేసుకుంటున్నా. నువ్వులు వేసుకున్నాను. 2 గంటల వరకు పిండిని వేసుకున్నాను. మూత పెట్టేసుకున్నా. చూడండి ఎంతలా పొంగిందో, ఈ విధంగా చక్కగా పొంగుతూ వస్తాయి. మొదటిసారి అయితే ఆయిల్ ఇంకా నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. చూడండి రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా, చక్కగా లోపల నుంచి కూడా చక్కగా ఉడికిపోయి ఈ విధంగా వస్తాయి. ముందుగా అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నాం కదా, ఇప్పుడు కాస్త తక్కువే వేసుకుందాము. ఇంతకుముందు వేసుకున్నవి కొన్ని ఉన్నాయి కాబట్టి అన్ని నువ్వులు అయితే అవసరం లేదు. ఇంకా ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకుందాము. అట్లా నువ్వులు మనం కావాలంటే పిండి పైనుంచి కూడా వేసుకోవచ్చు, ఆయిల్లోనే కాదు. మళ్ళీ తిప్పేసినప్పుడు కూడా వేగుతాయి కాబట్టి. చూసారు కదా, చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగా వస్తాయండి.
ఇంకొకటి కూడా వేసుకుందాము. మీకు అర్థం అవ్వాలని 2-3 వరకు వేస్తున్నా.
చూడండి చక్కగా ఈ విధంగా చేసుకోవాలి. లాస్ట్ వాయిలో అయితే ఈ సైడ్కున్నటువంటి అన్ని నువ్వులు కూడా తీసుకుని ఈ విధంగా దీని మీద వేసుకోవడం వల్ల ఇంకా నువ్వులు, జీలకర్ర, ఆవాలు వేస్ట్ అవ్వకుండా దీనిలోకి వచ్చేస్తాయి. మనం పిండి కలుపుకోవడం ఈజీ, అప్పటికప్పుడు పిండి కలిపేసుకోవచ్చు. ముందు రోజు నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే బంగాళదుంపలు ఒక్కటి ఉడికించుకునే పని అనేది ఉంటుంది.
చివరిలో అయితే కొద్దిగా బంగాళదుంప వేస్తున్నాం కాబట్టి వాతం చేయకుండా ఉండడానికి కొద్దిగా, అంతేకాదు మంచి స్మెల్ కూడా రావడానికి, జీర్ణశక్తి పెరగడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది కాబట్టి చిటికెడు ఇంగువ మనం చేసుకున్న పిండి మోతాదుని బట్టి వేసుకోవాలి. ఇంగువ ఇంకా కరివేపాకు మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక 2-3 రెబ్బలు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా చేశానో. ఇదిగో చూడండి, గ్రీన్ చట్నీ ఇంకా టమాటా చట్నీ, ఈ మూడింటితో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే అన్నీ వేసాం కదా, మళ్ళీ చట్నీ ఎందుకు అని అనుకున్న వాళ్ళు పెరుగుతో కూడా తినొచ్చు. చూడండి, తుంచేటప్పుడే క్రిస్పీగా సౌండ్ వస్తుంది. చూడండి లోపల ఎంత బాగా ఉడికిందో, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయండి.